అందరికీ నమస్కారం. మహాభారతంలో ఆణి ముత్యాల లాంటి కొన్ని పద్యాలు ఉన్నాయి. వాటిలో ఒక్క పద్యం చదివి భావం వివరిస్తాను. ఒక మిత్రుడు కోరాడు, సార్ ఒక మంచి పద్యం అంటే అందరికీ ఉపయోగకరంగా ఉండేటువంటి ఒక పద్యాన్ని చదివి వివరించండి సార్ అని అడిగాడు. సరే, నిండు మనంబు నవ్య నవనీత సమానము పల్కు దారుణా కండల శస్త్రతుల్యము జగన్నుత విప్రుడోపు ఓపడతి శాంతుడయ్యు నృపాలుడు శాపము గ్రమరింపగా శాపము గ్రమరింపగా. ఎంత చక్కని భావము చూడండి. నిండు మనంబు నవ్య నవనీత సమానం. నిండైన మనస్సు ఎలాంటిదంటే అప్పుడే తీసిన వెన్న ఎంత సుకుమారంగా ఉంటుందో అంత సుకుమారంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఒక బ్రాహ్మణుని కోపము, రాజు యొక్క కోపము ఎలా ఉంటాయని చెప్పడమే ఇక్కడ ప్రధాన ఉద్దేశ్యం. నిండు మనంబు నవ్య నవనీత సమానము పల్కు దారుణా కండల శస్త్రతుల్యము. చూసారా, మనస్సు నిండైన మనస్సు వెన్నతో సమానం. అయితే పలుకు దారుణాఖండల శస్త్రతుల్యము, అది భయంకరమైనటువంటి ఆయుధంతో సమానంగా ఉంటుంది నోటి మాట. మనసు వెన్న, నోటి మాట భయంకరమైన ఆయుధం లాంటిది. నిక్క మీ రెండును, ఇవి రెండును నిజం. ఎవరి అందు? విప్రులందు, బ్రాహ్మణులందు. విప్రుడోపు, విప్రుడు బ్రాహ్మణుడు కోపం రాగానే ఒక్కసారి కమండలం తీసుకొని అందులో ఉన్నటువంటి నీటిని తీసుకొని శాపం ఇవ్వడానికి పూనుకుంటాడు. వెంటనే కాళ్ళ మీద పడగానే బ్రాహ్మణోత్తమ క్షమించు అని పాదాలు పట్టుకోగానే ఆ కోపం అలా చల్లబడిపోతుంది. ఒక వరిగడ్డి కోపం లాంటిది. వరిగడ్డి కొంచెం ఒక పుల్ల తీసుకొని అంటియండి, భుస్సుమని మండుతుంది, తుస్సుమని ఆరిపోతుంది. బ్రాహ్మణుల కోపం కూడా అలాంటిదే. విప్రుడోపు అంటే శాపాన్ని నిలువరించుకోగలడు, వెనక్కి తీసుకోగలడు. ఓ పడతి శాంతుడై నృపాలుడు. కానీ రాజులు ఉన్నారే, వాళ్ళు లేదు, ఒక్కసారి కోపం వచ్చిందా వాళ్ళ దగ్గర వాళ్ళ చేతిలో శిక్షింపబడాల్సిందే. కోపము ఎంత వేగంగా వస్తుందో వారి శిక్ష కూడా అంత వేగంగా అమలు జరుగుతుంది. బ్రాహ్మణుడు వెనక్కి తీసుకోగలడు, కానీ రాజు తన కోపాన్ని అణుచుకోలేడు, శిక్షను వెనక్కి తీసుకోలేడు. ఓ పడత శాంతుడయ్యు నృపాలుడు. నృపాలుడు అంటే రాజు. రాజుకు కోపం వచ్చిందంటే వెంటనే శిక్ష పడాల్సిందే, తల ఎగిరిపోవాల్సిందే. కానీ బ్రాహ్మణుని కోపం అలా కాదు, వరిగడ్డి మాదిరి ఒక్కసారి భుస్సుమంటుంది. నోటి పలుకు మనసు నవనీతము, నోటి పలుకు ఖడ్గముతో సమానము. అయితే ఆయన దాన్ని నియంత్రించుకొని శాపాన్ని వెనక్కి తీసుకుంటాడు. కానీ రాజులు మాత్రం కోపం వచ్చిన తర్వాత శిక్ష పడాల్సిందే, దండన పడాల్సిందే, తలలు ఎగిరిపోవాల్సిందే సుమా. చూడండి ఎంత చక్కని పద్యం. మిత్రమా విను, చక్కగా విని దీని భావాన్ని తెలుసుకో. శుభం భూయాత్, శుభరాత్రి.